సో హై గైస్, ఈ వీడియోలో వచ్చేసరికి మన ఛానల్లోని అప్గ్రేడబుల్ గన్స్ స్కారల్ ఉంది కదా, సో ఆ క్రేట్ ఓపెనింగ్ చేయబోతున్నాం. Stage Weaver అంట, సో ఆ క్రేట్ ఓపెనింగ్ చేయబోతున్నాం. అండ్ దానికంటే ముందు సో ఎవరికైనా పెయిడ్ కాన్కర్ పుష్ చేయాలనుకుంటే మీ స్క్రీన్ కనిపిస్తుంది కదా, Janu Y T hundred percent real. ఇదేం పెయిడ్ ప్రమోషన్ అయితే ఏం కాదు, మీకు వెళ్ళిపోద్దని చెప్తున్నాను. ఎవరికైనా పెయిడ్ కాన్కర్ పుష్ చేయాలనుకుంటే ఈ బ్రదర్ మెసేజ్ చేయండి. తన ఇన్స్టాగ్రామ్ లింక్ అనేది మన కామెంట్ సెక్షన్ పిన్ చేశాను, వెళ్ళి చెక్అవుట్ చేయండి. అండ్ ఇంకా వీడియోలోకి వచ్చేస్తే ఆల్మోస్ట్ ఫోర్టీన్ థౌసండ్ యూసీ నన్ను ఇప్పుడు క్రేట్ ఓపెనింగ్ చేయబోతున్నాం. కానీ అది మన అకౌంట్ కాదు, మనకు అంత సీన్ కూడా లేదు, మన సబ్స్క్రైబర్ అకౌంట్లోని. సో ఫస్ట్ టెన్ యూసీతో ఓపెన్ చేద్దాం. సో పెయింట్ బాటిల్తో స్టార్ట్ అయ్యింది. ఓకే, త్రీ పెయింట్ బాటిల్స్ వచ్చాయి, nice. And direct ten ten open చేద్దాం. అండ్ ఇందులో ఏమీ రాలేదు, ఒక మినీ మెటీరియల్ తప్ప మిగతావన్నీ జెమ్స్ వచ్చాయి. నెక్స్ట్ ఇందులో కూడా ఏం రాలే. ఓకే, నెక్స్ట్ టెన్ స్పిన్స్, ఇందులో కూడా ఏమీ రాలే. ఓకే, నెక్స్ట్ టెన్ ఓపెన్ చేద్దాం, ఏమి ఇస్తాడో. ఇందులో కూడా మెటీరియల్స్ తప్ప ఏం లేదు. ఓకే, నెక్స్ట్ టెన్ మళ్ళీ అల్టిమేట్ సూట్ వచ్చేసింది గైస్. ఓమ్మో. సో చూడండి, సెరీనియా ల్యూమినా సెట్ అనమాట. సో ఈ అల్టిమేట్ సెట్ అయితే వచ్చేసింది ఫైనల్గా. ఇంకా అవుట్ఫిట్ని లాస్ట్లో చూపిస్తా. ఓకే, నెక్స్ట్ టెన్ ఓపెన్ చేద్దాం. ఇదే ఫ్లోలో అన్నీ జంప్స్ చేస్తున్నాడు. ఓకే, నెక్స్ట్ టెన్ ఇందులో నేను ఇచ్చాడు, ఏదో వచ్చింది గైస్. ఏ ఇది జెమ్మా? అవి మరి అవి డైమండ్సా? మీకు తెలుసునే టెస్ట్ చేశాను. అండ్ ఇక్కడ ఏవో వచ్చాయి. ఓకే, ఇవి మనం స్పిన్ తిప్పుతుంటే ఆటోమేటిక్ వస్తాయి అన్నమాట ఈ రివార్డ్స్. మినీ మెటీరియల్స్ ఇవే వచ్చాయి. ఓకే, ఇవి కలెక్ట్ చేసుకున్నాం. అండ్ నెక్స్ట్ టెన్ అయితే ఓపెన్ చేద్దాం. ఏమీ రాలే, అన్ని డైమండ్స్ వచ్చాయి. ఓకే, నెక్స్ట్ టెన్ ఓపెన్ చేద్దాం. ఇవి కూడా దీంట్లో కూడా ఏం రాలేదా? ఓకే, ఇంకా నెక్స్ట్ టెన్ ఇందులో ఒక మినీ మెటీరియల్, పెయింట్ బాటిల్ తప్ప ఏమి ఇవ్వలేదు. నెక్స్ట్ టెన్ ఇందులో గ్రానైట్ స్కిన్ వచ్చింది గైస్. ఓకే, గ్రానైట్ స్కిన్ అయితే వచ్చింది. ఏ గ్రానైట్ అప్గ్రేడబుల్ అంట. ఓకే, అప్గ్రేడబుల్ గ్రానైట్ అయితే వచ్చింది. అండ్ ఇక్కడ ఏదో ఫ్రేమ్ అయితే కలెక్ట్ చేసుకోవచ్చు, ఫ్రేమ్ అయితే వచ్చింది. ఎయిటీ స్పిన్స్ కంప్లీట్ అయిపోయినాయి ఇప్పటి వరకు. అండ్ అవుట్ఫిట్ అయితే అంత తక్కువ యూసీలో వచ్చేస్తుందని మాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదు, అంటే అంత తక్కువ స్పిన్నుల్లో. అండ్ ఇక్కడ చూస్తే మళ్ళీ ఆ బ్రో యూసీ టాప్అప్ చేసి ఇచ్చాడు, ఇంకా క్రేట్ ఓపెన్ చేయమని. సో నెక్స్ట్ టెన్ అయితే ఓపెన్ చేస్తున్నా. ఇందులో కూడా అన్ని డైమండ్సే వచ్చాయి. అండ్ జమ్ ఒకటి వచ్చింది గైస్, సూపర్. అండ్ ఈ జమ్తో ఏం చేయాలో కూడా మీకు చెప్తాను. అండ్ నెక్స్ట్ టెన్ ఓపెన్ చేద్దాం. అండ్ ఇందులో ఏమీ రాలేదు, ఒక మినీ మెటీరియల్ తప్ప, మిగతావన్నీ డైమండ్సే. ఓకే, నెక్స్ట్ టెన్ ఇందులో మళ్ళీ జమ్ వచ్చింది, సూపర్ లక్. ఓకే, టోటల్గా త్రీ జంప్స్ అయినాయి ఇప్పటి వరకు. ఇప్పుడు ఈ జంప్స్తోని స్కారల్ రిడీమ్ చేసుకోవచ్చు. సో వెళ్ళి స్కారల్ రిడీమ్ చేసుకుందాం. ఎందుకు అలా చేస్తున్నామో చెప్తా. సో ఫస్ట్ ఇక్కడ త్రీ జంప్స్తోనే స్కారల్ అయితే మనం రిడీమే చేసుకోవచ్చు. సో ఫైనల్గా స్కారల్ రిడీమ్ చేస్తాను గైస్. ఇప్పుడు ఏంటంటే మనం స్పిన్ చేసినప్పుడు కనుక పొరపాటున స్కారల్ తగిలితే అది మెటీరియల్ కన్వర్ట్ అయిపోద్ది, అప్గ్రేడబుల్కి బాగా వెళ్ళిపోతుంది అప్పుడు అది. అండ్ ఇందులోనే అల్టిమేట్ సెట్ ఒక ఓల్డ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. సో దాంట్లో ఎం టూ ఫోర్ ఉంది, ఇది కావాలంటే మరి ఇది వస్తుందో లేకపోతే అవుతుందో చూద్దాం. సో నెక్స్ట్ టెన్ అయితే ఓపెన్ చేస్తున్నాం గైస్. అండ్ ఈ టెన్లోని ఏ జెమ్ వచ్చింది మళ్ళీ, సూపర్. ఓకే, ఇంకో రెండు జెమ్స్ వస్తే ఎం టూ ఫోర్ కూడా మనం తీసేసుకోవచ్చు. మరి చూద్దాం నెక్స్ట్ టెన్. ఇందులో మొత్తం అన్ని డైమండ్స్, ఒక పెయింట్ బాటిల్ తప్ప. అండ్ నెక్స్ట్ టెన్, అండ్ ఇందులో కూడా ఏమీ లేదు, మొత్తం డైమండ్స్ ఇచ్చాడు. Okay, and next ten open చేద్దాం. ఇందులో కూడా ఏం లేదబ్బా, మొత్తం అంతా వేస్ట్ అయిపోతున్నాయి యూసీ. నెక్స్ట్ టెన్, ఇందులో ఒక జెమ్ ఇచ్చాడు, సూపర్. అండ్ అలాగే ఒక మెయిన్ మెటీరియల్ కూడా వచ్చింది, రెండు వచ్చాయి, nice. And next ten open చేద్దాం మళ్ళీ. ఇందులో కూడా ఏం లేదు. ఓకే, అవే స్కోప్ లేవు ఇచ్చాడు, లైట్. నెక్స్ట్ దీంట్లో కూడా అన్ని డైమండ్సే ఉన్నాయి. నెక్స్ట్ ఇందులో మినీ మెటీరియల్ ఒకటి వచ్చింది, పెయింట్ బాటిల్స్. నెక్స్ట్ ఇందులో కూడా ఏమి రాలే, మొత్తం యూసీ అంతా వేస్ట్ అవుతుంది. నెక్స్ట్ టెన్, ఇందులో కూడా డైమండ్సే. అండ్ ఈ డైమండ్స్ వల్ల కూడా అడ్వాంటేజ్ ఉంది, ఏంటో చెప్తా. అండ్ ఇందులో కూడా మొత్తం డైమండ్సే. ఓకే, అండ్ ఇప్పటి వరకు అయితే ఓన్లీ నైన్ హండ్రెడ్ యూసీ ఉంది. ఒక సిక్స్టీ యూసీతో తిప్పుదాం. సిక్స్టీ యూసీ జెమ్ వచ్చింది, ఇది లక్ అంటే. ఓకే, అండ్ ఇప్పుడు ఎం టూ ఫోర్ కూడా మనం తీసేసుకోవచ్చు. అండ్ ఇప్పటి వరకు టూ ఫిఫ్టీ స్పిన్స్ పైన తిప్పాం, అందుకే ఈ జెమ్ ఫ్రీగా వచ్చింది. అండ్ అలాగే ఒక మెటీరియల్ కూడా ఫ్రీగా వచ్చింది, నైస్. అండ్ ఇప్పుడైతే వెళ్ళి రిడీమ్ చేసుకుందాం అన్నీ. సో ముందు డైరెక్ట్గా ఎం టూ ఫోర్ అయితే మనం అయితే తీసుకుందాం, త్రీ కాయిన్స్ అనమాట. సో త్రీ జెమ్స్తో ఎం టూ ఫోర్ అప్గ్రేడబుల్ తీసేసుకున్నాం. అండ్ ఇక్కడ మన దగ్గర టోటల్గా వన్ ఫార్టీ సిక్స్ డైమండ్స్ అయితే ఉన్నాయి. దీంతో మనం టూ జెమ్స్ అయితే రిడీమ్ చేసుకోవచ్చు ఈ డైమండ్స్తోని. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వాటిని రిడీమ్ చేసుకుందాం. ఒకటి రిడీమ్ చేసా అండ్ ఇంకోటి కూడా రిడీమ్ చేస్తాను. అండ్ ఇప్పుడు మన దగ్గర టోటల్గా త్రీ జెమ్స్ అయితే ఉన్నాయి. సో దీంతోనే ఒక గ్లైడర్ అయితే రిడీమ్ అయితే చేసేసా. సో ఇది మిథిక్ అనమాట. సో ఇది ఇంకా అల్టిమేట్ అనుకున్నా, ఇది మిథిక్, ఇది గ్లైడర్ వచ్చేసరికి బాగుంది. ఇప్పుడు వెళ్ళి స్కార్ని అప్గ్రేడ్ చేద్దాం. సో లెవెల్ త్రీ వరకు చేసుకోవచ్చు. టోటల్ ఫైవ్ మెటీరియల్స్ కావాలి మనకి. లెవెల్ వన్ నుంచి లెవెల్ టూ చేసా. అండ్ ఇప్పుడు లెవెల్ త్రీ చేద్దాం. ఓకే, లెవెల్ త్రీ కంప్లీట్ అయిపోయింది. అడ్వాన్స్ ఫామ్ అంటే ఇది. నెక్స్ట్ వచ్చేసరికి బ్రాడ్కాస్ట్, ఇది కావాలంటే మనకు చాలా మెటీరియల్స్ కావాలి. సో ఇదన్నమాట గైస్ క్రేట్ ఓపెనింగ్ వచ్చేసరికి. సో మీకు ఇది ఎలా కనిపించిందో కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. సో ఇదన్నమాట గైస్ ఈ వీడియో వచ్చేసరికి. ఇందులో సాంగ్ క్రేట్ ఓపెనింగ్ కూడా నేను నా అకౌంట్లో చేయలేను, అస్సలు ఎక్స్పెక్ట్ చేయకండి. సో ఇంతే మనకి సరే వీడియో వచ్చేసరికి. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.